కాన్స్టిట్యున్సీలో రెండు వందల అరవై ఆరు kalyana lakshmi shaadi mubarak చెక్కులు పంపిణీ చేశారు చేశాం.
చెక్ ఇస్తాం, వాళ్ళు వెళ్ళిపోవాలి. అది ఒకటి రిక్వెస్ట్. ఎందుకంటే మీరుండి వాళ్ళుండి అంతా కూడా మనకు కన్ఫ్యూజ్ అయిపోతుంది, అంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది.
ఈ గతంలో ఆరు నెలల ముందు మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టడం వల్ల ఆ రోజు శాంక్షన్ అయినటువంటి ఈరోజు ఇమీడియట్గా కలెక్టర్ గారితో నేను మాట్లాడక టెన్ డేస్ ముందు, సార్ ఇప్పటికే లేట్ అయిపోయింది, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, చాలామంది ఆడపిల్లలు ఇంటికి వచ్చిపోతూ ఉన్నారంటే ఎంబడే కలెక్టర్ గారు ఆర్డీఓ గారు స్పందించి ఎంబడే ఆదేశాలు ఇచ్చి ఇవాళ రెండు వందల అరవై ఆరు మందికి ఇవ్వడం అనేటువంటిది సంతోషకర విషయం.
దయచేసి మీరు మగవాళ్ళు వెనక్కి వెళ్ళండి, మీరు ఎక్కడి వరకు ఇస్తాం మేము. బాబు, మీరు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, మీరు సంతకాలు తీసుకున్నారా? మీరు సంతకాలు తీసుకున్నారా బాబు? ఏమో తీసుకున్నారా? మీరు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి. అమ్మా जो भी ले लिया ना, चलो जाइए आप लोग. साबुन आप ले लिए ना, आप ले लिए ना, आप जाइए, आप जाइए, आप
ఇంకొక ఎనిమిది నుంచి వెయ్యి దాకా ఉన్నా ఇంకా ఇప్పటికి కూడా కూడా తొందర రిలీజ్ చేస్తే బాగుండేది, ఎందుకంటే ఎల్లుండి నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కూడా ముఖ్యమంత్రి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఇచ్చినటువంటి మాట ఏదైతే kalyana lakshmi shaadi mubarak ఇస్తామన్నారు, కొనసాగిస్తామన్నారు, చాలా సంతోషకర విషయం.
మీరు కూర్చోండి. బాబు, మీరు సంతకాలు తీసుకున్నారు కదా, మీరు ఒక చిన్న కండిషన్, మీరు సంతకాలు తీసుకున్నారు కదా, ఆ పేరు పిలవాలి, ఆమెకి ఇచ్చేయాలి, పంపించాలి. ఓకే, అండర్స్టాండ్?
ఆ కొనసాగింపులో కూడా మీరు ఒక మాట ఇచ్చారు, లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు ప్రభుత్వం దానికి అదనంగా ఇంకో తులం బంగారం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
మీరు బాలనగర్ వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ ఆరో గారు, శ్రీదేవి శ్రీదేవి గారు, మీరు ఏం చేస్తారంటే బాలనగర్ వెళ్ళి ఆ వెహికల్స్ ఉంటాయి కదా, అక్కడ పెట్టుకోండి దగ్గర.
అది కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఒక విజ్ఞప్తి చేస్తాను ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే మాట ఇచ్చినటువంటి kalyana lakshmi shaadi mubarak అనేటువంటిది నిరుపేద కుటుంబాలు పెళ్లి చేసినటువంటి గొప్పతనం ఉన్నటువంటి ఆలోచనతోనే ఆ రోజు స్కీమ్ తీసుకురాగలిగాం.
వాళ్ళందరూ కూడా ఇక్కడ అక్కడ అక్కడికి వచ్చేస్తారు, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఓకేనా? అర్థమైందా మీకు? మీరు పేరు పిలిచి ఇచ్చేయండి, వాళ్ళు పేరు చెప్తారు, మీ దగ్గరికి వస్తున్నారు, వెళ్ళిపోతారు.
యాభై వేలు ఉండేది ఫస్ట్, దాని తర్వాత డెబ్బై వేలు చేశాం. ముఖ్యమంత్రి గారు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సరిపోతలేవని చెప్పి లక్ష ఒక వంద పదహారు రూపాయలు చేయడం అనేటువంటిది ఉంది.
ఓకేనా తల్లి? जो भी ले लिया उधर चले जाए. ఓకేనా? మీరు మధ్య ఇన్వాల్వ్ కావద్దు మేరే భాయ్, దయచేసి మగవాళ్ళు ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కావద్దు.
దీంట్లో పద్దెనిమిది వేల మందికి ఇప్పటికే మనం kalyana lakshmi shaadi mubarak కూట్పల్లి కాంగ్రెస్ ఇచ్చాం.
వాళ్ళు అక్కడ క్యూ లేకుంటే మనం తీసుకుంటాం.
మీరు కూడా అదనంగా వచ్చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ దాన్ని కొనసాగిస్తాం, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని కొనసాగిస్తాం, కానీ అదనంగా మేము ఇంకొక తులం బంగారం ఇస్తామని చెప్పడం జరిగింది.
ఓకేనా? బెడ్డింగ్స్ ఉంటారా? ఎవరు బెడ్డింగ్స్ ఉంటారా?
అది కూడా మీరు ఇస్తే బాగుంటుంది, ఆడపిల్లలను ఆదుకునే దానికి బాగుంటుంది. స్కీమ్ మంచి స్కీమ్ కాబట్టి ముఖ్యమంత్రి గారికి మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను, ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.